Hello everyone, this is Zakir Hussain. Yes, Pradeep Ranganathan hero అయితే రీసెంట్గా ఒక జర్నలిస్ట్ అడగటం జరిగింది, మీరు హీరో మెటీరియలేనా అని. ఇప్పుడు నిజంగా దాన్ని తలదన్నేలా ఈయనకి ఒక క్రెడిట్ అయితే దక్కిందనే చెప్పాలి. సో ఆ క్రెడిట్ గురించి ఒకసారి డీటెయిల్గా తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి ఫిలిం జర్నలిస్ట్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Sir, Pradeep Ranganathan నిజంగా వరుసగా మూడు movies తోటి రికార్డు బ్రేక్ చేశాడని చెప్పాలి. హండ్రెడ్ క్లబ్లోకి చేరాడు. సో ఏం చెప్తారు సార్?
హ్మ్. అవును. అంటే వరుసగా 'లవ్ టుడే', తర్వాత 'డ్రాగన్', తర్వాత ఇప్పుడు ఇది మూడు సినిమాలు కూడా ఇంగ్లీష్ టైటిల్స్ రావడం.
ఎస్ సార్. Dude.
అంటే వాళ్ళు అన్ని లాంగ్వేజ్‌లో కూడా అప్పీల్ అయ్యేలాగా జాగ్రత్తలు తీసుకోవడం అనేది బేసిక్‌గా అతను డైరెక్టర్ కదా!
అవును సార్.
సో, దానివల్ల ఆహ్, అతను అన్ని విషయాల్లో కూడా జాగ్రత్తలు తీసుకోవడం అనేది ఈ రోజున అతను వరుసగా మూడు సినిమాలు ఆహ్, వంద కోట్లు వసూలు చేయడం అన్నది చాలా రేర్‌గా జరిగే విషయం. అంటే ఇప్పుడు అతనికి తెలుగులో కూడా మార్కెట్ బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ అయిపోయింది.
ఎస్ సార్.
తమిళంలోనే కాకుండా తెలుగులో కూడా ఇప్పుడు మంచి మార్కెట్ వచ్చింది. ఇంకొకటి ఏంటంటే ఈ మధ్య కాలంలో కొన్ని సినిమాలు ఆ మధ్య విజయ్ ఆంటోనీది కావచ్చు, సూర్యాది కావచ్చు, కొన్ని సినిమాల టైటిల్స్ ఏదైతే తమిళ్లో వాళ్ళ పేరు పెడుతున్నారో అదే పేరుతోటి కంగువ అని, కురుప్ప అని, లేకపోతే ఇలాగా ఆ మధ్య విజయ్ ఆంటోనీది ఇంకా రిలీజ్ అవ్వలేదు.
అవును. కూలీ.
ఆ సినిమా పేరు తెలుగులో భూతపదంలాగా వచ్చే భూతపదం భూతపదంగా ధ్వనించే పేరు పెట్టడం అనేది కాంట్రవర్సీ అవ్వడం మనం చూసాం.
Yes sir.
అవేం లేకుండా అందరికీ అంటే ఇంగ్లీష్ వర్డ్స్ అయినప్పటికి కూడా అందరికీ అర్థమైపోయి టైటిల్స్ అవి. ఇప్పుడు లవ్ టుడే కావచ్చు, డ్రాగన్ కావచ్చు, dude కదా.
అవును. ఎస్ సార్. అవును.
సో ఆ రకంగా మూడు సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ అతను వంద కోట్లు సినిమాలు చేయడం అనేది గొప్ప విషయం.
ఎస్ సార్. ఈ టైటిల్
ముఖ్యంగా ఈ సినిమా dude సినిమాని ప్రొడ్యూస్ చేసింది మన తెలుగు వాళ్ళు, మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూస్ చేశారు.
ఓకే. ఎస్ సార్, ఈ టైటిల్స్లోనే మనం చూసుకుంటే చాలా లాజికల్గా అందరికీ అట్రాక్టివ్గా ఇక్కడే కనెక్ట్ అయ్యాడని చెప్పుకోవచ్చు కదా.
కనెక్ట్ అయ్యేలాగా. అవును అవును. సో అదే చెప్పాను కదా, బేసిక్గా అతను ఇప్పుడు ఈ సినిమాకి ఓన్లీ హీరో, ఏది మన dude సినిమాకి డైరెక్టర్ వేరే కీర్తీశ్వరన్ అని ఎవరు డైరెక్ట్ చేశాడు. కానీ బేసిక్గా ఒక డైరెక్టర్ హీరోగా చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు కదా, ఆటోమేటిక్గా కొంత దాని ఇది ఉంటుంది.
Yes sir.
ఒకప్పుడు భాగ్యరాజ అతను బేసిక్గా డైరెక్టర్ అయినా కూడా హీరోగా కూడా చేసేవాడు.
అవును.
అతని సినిమాలు హిలేరియస్గా మంచి బాగుండేవి. చాలా రేరుగా ఒక డైరెక్టర్ హీరో అవడం అనేది చాలా రేరుగా జరుగుతుంటాయి. అలాగా ఇప్పుడు pradeep ranganadham మన దేశవ్యాప్తంగా అతను అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడని చెప్పొచ్చు. అంటే అతని పర్సనాలిటీకి, అతను దీనికి ఏంటి వీడు హీరో ఏంట్రా అనేలాగా ఉంటాడు.
Yes sir. Yes sir.
కానీ ఇప్పుడు హీరో అంటే కండలు తిరిగి ఉండాలి, ఆరు అడుగులు ఉండాలి, అవి ఇప్పుడు లేవు కదా.
అందరికి అందరినీ నె బాయ్ నెక్స్ట్ డోర్ లాగా ఉండడం అనేది ఇప్పుడు కొత్త ట్రెండ్. ఏంటంటే హీరో అనేవాడు అంటే ఒక కోటి మందిలో ఒకళ్ళలాగా ఉండడం అనేది ఒకప్పుడు హీరోగా ఉండేది. ఒక Greek వీరుల్లాగా కండలు, మన ఉంగరాల జుత్తు అది ఇది ఉండేది.
Yes sir.
ఇప్పుడు ఏంటంటే మన పక్కింటి కుర్రాళ్ళలాగా, ఎదురింటి కుర్రాళ్ళలాగా ఉంటే ఎక్కువ జనాలు కనెక్ట్ అవుతున్నారు.
Yes sir.
నేచురాలిటీకి దగ్గరగా ఉండే సినిమాలను ఇప్పుడు మనం మన వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టి ఆ రకంగా చూస్తే ఇప్పుడు ఈ Dude సినిమాతో కూడా అతను హిట్ కొట్టడం అనేది యాక్చువల్గా మొదటి రెండు సినిమాలతో పోల్చితే లవ్ టుడే కానీ డ్రాగన్తో పోల్చితే ఈ సినిమాకి బాగా మిక్స్డ్ టాక్ వచ్చింది, అటు తమిళనాడులో కానీ ఇక్కడ మన తెలుగులో కానీ. అయినా సరే ఆ రెండు సినిమాలతో వచ్చిన అతని క్రేజ్ వల్ల, ఆ ఇమేజ్ వల్ల మూడో సినిమా కొట్టేసింది అనమాట.
Yes sir.
అంటే చిన్న చిన్న మైనస్లు ఉన్నా కొంచెం మిశ్రమ స్పందన వచ్చినప్పటికి కూడా పెద్దగా దాని ప్రభావం ఏం లేకుండా, ప్రతికూల ప్రభావం చూపించకుండా పాజిటివ్గా వెళ్ళిపోయింది. కమర్షియల్గా పెద్ద సక్సెస్ సాధించే దిశగా వెళ్తుంది. ఆల్రెడీ ఇప్పుడు వంద కోట్లు క్లబ్లోకి వెళ్ళిపోయింది.
Yes sir. అవును.
ఇప్పుడు ఇదే ట్రెండ్ కంటిన్యూ అయితే ఇంకో యాభై కోట్లు ఈజీగా వసూలు చేస్తుంది.
ఎస్ సార్. ఇప్పటి వరకు కూడా అంటే ఏ హీరో కూడా ఈ విధంగా రాలేదు కదా సార్, అంటే కంటిన్యూషన్గా హండ్రెడ్ క్లబ్లోకి వెళ్ళడం, అది కూడా మన తెలుగు తెలుగు దాంట్లో తమిళ సినిమా వాళ్ళు.
అవునవును, అదే అంటే ముఖ్యంగా చెప్పాను కదా, అతను హీరో చూస్తే చూడగానే అతను హీరో మెటీరియల్ అని అనిపించడు కదా,
అవును సార్.
దానివల్ల ఇది ఒక ప్రత్యేక దీని కింద మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఒక డబ్బింగ్ సినిమా తెలుగులో వరుసగా డబ్బింగ్ సినిమాలతోటి హ్యాట్రిక్ కొట్టడం, అక్కడ కూడా హ్యాట్రిక్. అతను ఫస్ట్ సినిమా అతను డైరెక్ట్ చేశాడు, తర్వాత రెండు సినిమాలు వేరే వాళ్ళు డైరెక్ట్ చేశారు. ఇతను హీరోగా నటించి విజయం సాధించాడు. ఆ రకంగా కూడా అది ప్రత్యేకత అని చెప్పొచ్చు. అంటే అతను ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా సక్సెస్ అయిన తర్వాత అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్నీ మనకి మూలాల్లోకి వెళ్ళి మన వాళ్ళు మనకి ఆ విశేషాలు అందిస్తుంటారు కదా, అవి చూస్తే ఇతను లవ్ టుడేకి ముందు చాలా అంటే ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్ళడం, అతను ఏదో ప్రయత్నం చేయడం, రెస్పాండ్ అవ్వకపోవడం ఇలా ఉండేదంటే. ఎన్నో ఆఫీసులు తిరిగి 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 విసిగిపోయి ఇలా కాదు మనం ఏదైనా ఒక షార్ట్ ఫిల్మ్ చేసుకుందాం అని చెప్పి ముందు ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ చేసుకుంటే అది బాగా సక్సెస్ అయ్యి వైరల్ అయ్యి అతని డబ్బులు కూడా వస్తే ఆ వచ్చిన డబ్బులతో మళ్ళీ ఇంకో షార్ట్ ఫిల్మ్ చేసి మళ్ళీ అది కూడా పెద్ద హిట్ అయితే తర్వాత మళ్ళీ ఇంకో షార్ట్ ఫిల్మ్ చేసి అలాగా అప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్స్ చూసి అతనికి లవ్ టుడేలో అవకాశం రావడం జరిగింది.
ఎస్.
సో అతని జర్నీ కూడా చాలా ఇన్ ఇన్స్పైరింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ జర్నీగా మనం చెప్పొచ్చు అన్నమాట.
సార్ ఇప్పుడు చిన్న సినిమాలు నిజంగా వచ్చిన మూడు సినిమాలు కూడా చిన్న సినిమాలు ఎవరు సపోర్ట్ లేకుండా కూడా వచ్చాయనే చెప్పాలి సార్ యాక్చువల్లీ. సో ఈ కలెక్షన్లో కొల్లగొట్టడం కావచ్చు, ఇదంతా అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే అదే సీజన్ అడ్వాంటేజ్ కొంత ఉంటుంది కదా దీపావళికి. లాస్ట్ ఇయర్ అయితే నాలుగు సినిమాలు రిలీజ్ అయితే మూడు సినిమాలు పెద్ద హిట్ అయ్యాయి లాస్ట్ ఇయర్ దీపావళికి.
అవును అవును సార్.
ఇప్పుడు మన కిరణ్ అబ్బవరంది లాస్ట్ ఇయర్ దీపావళికే కదా కా వచ్చింది, అది పెద్ద హిట్ అయింది.
Yes sir.
తర్వాత pradeep ranganadham అనుకుంటా ఆ సినిమా అప్పుడు ఒకటి హిట్ అయింది. ఇలాగా లాస్ట్ ఇయర్ దీపావళికి కూడా లక్కీ భాస్కర్ కూడా లాస్ట్ ఇయర్ వచ్చి మంచి విజయం సాధించింది.
Yes sir, అవును.
అమర్ అన్న హిట్ అయిన సినిమాల్లో pradeep ranganadham కాదు, అమర్ అనే సినిమా అమరన్ అనే డబ్బింగ్ సినిమా హిట్ అయింది.
Yes yes
అంటే లాస్ట్ ఇయర్ నాలుగు సినిమాలు వస్తే అందులో బగీరా అని ఒక కన్నడ నుంచి వచ్చిన ఒక సినిమా డిసప్పాయింట్ చేసింది, మూడు సినిమాలు పెద్ద హిట్ అయినాయి.
yes sir.
ఇప్పుడు ఈ దీపావళికి కొంత మిక్స్ టాక్ ఉన్నా కూడా వచ్చిన సినిమాల్లో మిత్రమండలి బాగా కొంచెం డిసప్పాయింట్ చేసింది, తెలుసు కదా కూడా కొంచెం ఇదయ్యింది. బాగా విమర్శలు ఉన్నా కూడా బూతు ఎక్కువైపోయింది, ద్వంద్వార్థ సంభాషణలు ఎక్కువ ఉన్నాయని విమర్శలు వచ్చినా ఆ విమర్శలను వాళ్ళు జాగ్రత్తగా పాజిటివ్గా ఇది చేసుకొని దాన్ని విపరీతంగా ప్రచారం చేసుకోవడం వల్ల ఇప్పుడు ఈ ఈ ఏడాది కూడా దీపావళికి కిరణ్ అబ్బవరానికి కమర్షియల్గా ఆ సినిమాతోటి కే ర్యాంప్ తోటి సక్సెస్ వచ్చినట్టే మనం చెప్పవచ్చు. ఈ డ్యూడ్కి సంబంధించినటువంటి ఇప్పుడు వాళ్ళు చెబుతున్న కలెక్షన్స్ బట్టి ఇది కూడా సక్సెస్ అయిందని మనం చెప్పవచ్చు.
Okay okay sir, thank you.
Thank you.
Okay.